నమస్కారం. netipanchaamgam visvavasunama సంవత్సరం, దక్షిణాయణం, తేదీ జూలై 30వ తేదీ 2025, బుధవారం, sravanamaasam, శుక్లపక్షం, అమృతకాలం మధ్యాహ్నం 3:16 నుండి సాయంత్రం 5:02. అభిజిత్ ముహూర్తం లేదు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల నుండి 12:54 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:27 నుండి 2 గంటల నుండి 9 నిమిషాల వరకు. యమగండం ఉదయం 7:23 నుండి 9:04 వరకు. వర్జ్యం ఉదయం 4:42 నుండి 6:28 వరకు. శక సంవత్సరం 1947 విశ్వావసునామ సంవత్సరం. తిథి షష్ఠి ఉదయం 2:41 జూలై 31 వరకు. nakshatramhasta రాత్రి 9:53 వరకు ఉంది. గుళిక ఉదయం 10:46 నుండి మధ్యాహ్నం 12:27 వరకు ఉంది. netipanchaamgam ముగించడమైనది. Please subscribe, like and share. Thank you. నమస్తే.